పాలిటిక్స్లో చూస్తుంటాము. అంటే ఇప్పుడు తెలంగాణ పాలిటిక్సే కాదు, తెలంగాణలో కూడా చాలామంది బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో congress పార్టీ ఓడిపోయి అటు మళ్ళీ బీఆర్ఎస్ రెండో టైం గెలిచినప్పుడు అందరూ చాలామంది కాంగ్రెస్లో బీఆర్ఎస్కి సంబంధించి బీఆర్ఎస్ కోవట్లు కాంగ్రెస్లో ఉన్నారు, కాంగ్రెస్లో నాయకులుగా చెలామణి అవుతూ బీఆర్ఎస్కి ఇంటర్నల్గా హెల్ప్ చేస్తున్నారు, కింద హ్యాండ్ ఉంది, వీళ్ళ వీళ్ళ హ్యాండ్ కలిసిందని చెప్పి చాలా ఒక ప్రచారం అయితే ఉండే, దాంట్లో నిజం కూడా ఉందనుకోండి. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి అంటే ముఖ్యంగా టీడీపీ congress డి అంటే డి అని ఉన్నాయి. ఒకనొక క్రమంలో మనకి ప్రజా యుద్ధ నౌక స్వర్గీయ గద్దర్ గారు కూడా చెప్పారు, టీడీపీ congress ఒక రూపాయి బిల్లా అని, బొమ్మ బొడుసు, ఒకవైపు congress ఓడిపోతే టీడీపీ గెలుస్తుంది, టీడీపీ ఓడిపోతే congress గెలుస్తుంది అని చెప్పేసి ఆయన సభల్లో కూడా చెప్పడం జరిగింది. అయితే టీడీపీ congress మాట అలా ఉంచితే బీజేపీ ఎంఐఎం లాంటి పార్టీలతో అధికార పార్టీకి ఉమ్మడి రాష్ట్రం నుంచి ఒక సఖ్యత, ఒక ఇంటర్నల్ కనెక్షన్ ఉంటుంది. అంటే ఒకనొక నియోజకవర్గంలో అక్కడ మైనారిటీ ఉన్నారు, సో మైనారిటీ ఉన్నారంటే అక్కడ మైనారిటీకి సంబంధించి మైనారిటీ అభ్యర్థిని వేరే పార్టీ వాళ్ళు పెట్టారు. ఒకవేళ ఏదైనా సాధారణ నియోజకవర్గం నగరంలో, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉందంటే అక్కడ ఎంఐఎం క్యాండిడేట్ పోటీ చేస్తున్నారు అన్నప్పుడు మైనారిటీ క్యాండిడేట్ని పెట్టరు. ఒకవేళ అక్కడ ఏదైనా కా ఏదైనా టీడీపీ కానీ congress కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎవరైనా మైనారిటీకి టికెట్ ఇస్తున్నారంటే ఇంటర్నల్గా ఎంఐఎం పార్టీ అక్కడ మైనారిటీని పోటీ చేయదు, లేకపోతే ఎంఐఎం పార్టీయే పోటీ చేయదు, ఎందుకంటే అక్కడ వేరే పార్టీ అభ్యర్థి గెలవాలని. కానీ ఇలాంటి కొన్ని ఇంటర్నల్గా కనెక్షన్ ఉంటుంది. మనకి చూస్తే అంబర్పేటలో ఎప్పుడూ కిషన్ రెడ్డి గెలుస్తూ వచ్చేవారు. అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆయన హవా, ఆ వేవ్ congress వేవ్ రెండు వేల నాలుగులో ఉన్నప్పటికీ కిషన్ రెడ్డి గెలిచాడు, రెండు వేల తొమ్మిదిలో కిషన్ రెడ్డి గెలిచాడు. సో అంటే రెండు వేల తొమ్మిదిలో కిషన్ రెడ్డి గెలిచినప్పుడు ఇంటర్నల్గా వైఎస్కి సంబంధించి వైఎస్ కిషన్ రెడ్డికి హెల్ప్ చేశాడు. ఇటు కిషన్ రెడ్డి రెడ్డి అటు వైఎస్ రాజశేఖర్ రెడ్డి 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 ఈక్వేషన్లో ఇక్కడ కిషన్ రెడ్డికి సపోర్ట్ చేశాడు, కిషన్ రెడ్డికి ఇంటర్నల్ హెల్ప్ ఉంది, డమ్మి క్యాండిడేట్ని పెట్టారు అని చెప్పి రకరకాల వార్తలు మనం విన్నాం. సేమ్ అలాంటి వార్తలు రెండు వేల ఇరవై నాలుగులో తెరపైకి వచ్చింది. ఇక రెండు వేల ఇరవై మూడు చివరిలో congress పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే బీఆర్ఎస్ ప్రతిపక్షంలో కూర్చుంది. కానీ బీజేపీ congress అధ్యక్షుడు కిషన్ రెడ్డి, congress పార్టీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇద్దరు రెడ్డిలే. ఇద్దరు రెడ్డిలకు ఇంటర్నల్గా ఒక మాట మాట్లాడుకుంటున్నారు, ఇంటర్నల్గా కొన్ని కొన్ని ఒప్పుకుంటున్నారు, ఇద్దరి మధ్య ఒక సయోధ్య ఉంది అని తెలుస్తుంది. అది ఏంటి అంటే మల్కాజ్గిరి సికింద్రాబాద్ సీటు, అటు మల్కాజ్గిరి రేవంత్ రెడ్డి సిట్టింగ్ సీటు, ఇటు Secunderabad Kishan Reddy sitting seat, B J P sitting seat, అటు congress సిట్టింగ్ సీటు. సో ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి కిషన్ రెడ్డి ఇక్కడ డమ్మీ క్యాండిడేట్ని పెట్టండి congress సంబంధించి, ఎందుకంటే congress ప్రభుత్వం వచ్చింది. ఒక్కసారి ఏదైనా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఆ తర్వాత వచ్చే ఎన్నికలు స్థానిక సంస్థలు కానీ లేకపోతే బై ఎలక్షన్స్ కానీ ఏ ఎన్నికలైనా ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ పార్టీకే ఓట్లు పడే శాతం ఎక్కువ ఉంటుంది, ఆ పార్టీకే జనాలు కూడా ఓట్లు వేస్తారు. అది సంక్షేమ పథకాలా లేదా పార్టీ గవర్నమెంట్లో ఉందా అవన్నీ పక్క పెడితే ముఖ్యంగా అధికార పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా ఇక్కడ బీజేపీ సిట్టింగ్ స్థానమైనటువంటి సికింద్రాబాద్లో congress పార్టీ క్యాండిడేట్ని డమ్మీ క్యాండిడేట్ని పెట్టాలని కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఒక విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ని, ఒక విధమైనటువంటి రిక్వెస్ట్ని పంపినట్టు ఇంటర్నల్గా ఆయన పంపినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మీరు సికింద్రాబాద్లో Congress party candidate dummy candidate పెడితే నేను మీ సిట్టింగ్ స్థానం మల్కాజ్గిరిలో బీజేపీ డమ్మీ క్యాండిడేట్ పెడతానని చెప్పి కిషన్ రెడ్డి ఇంటర్నల్గా రిక్వెస్ట్ చేసినట్టయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఇందులో నిజం ఎంత ఉందో మరి చూడాలి.